ఏపీలో కూటమి ప్రభుత్వం కొలువుదీరాక తొలిసారిగా రేపు పెన్షన్ల పంపిణీ జరగనుంది. పెన్షన్ల పంపిణీ కోసం భారీ ఏర్పాట్లు చేస్తోంది ప్రభుత్వ యంత్రాంగం. రేపు ఇంటి వద్దే పెన్షన్లు పంపిణీ చేయనున్నారు సీఎం చంద్రబాబు. కూటమి ప్రభుత్వం కొలువుదీరాక తొలిసారి అందించబోయే పెన్షన్ని లబ్ధిదారుల ఇంటికి వెళ్లి స్వయంగా అందించాలని సీఎం చంద్రబాబు నిర్ణయించారు. ఇక రేపు తాడేపల్లి మండలం పెనుమాకలోని పింఛన్దారుల ఇంటికి చంద్రబాబు వెళ్లి పెన్షన్ సొమ్ముని అందజేస్తారు. ముఖ్యమంత్రి నేరుగా లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పెన్షన్లు పంపిణీ చేయనుండడం ఇదే తొలిసారి కానుంది. ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టుగానే అధికారంలోకి రాగానే పెన్షన్ల పెంపు ఫైల్పై సంతకం చేశారు సీఎం చంద్రబాబు. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పింఛన్ మొత్తాన్ని పెంచారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో 3,000 పెన్షన్ ఇస్తే ఇప్పుడది 4,000కు పెరిగింది. ఏప్రిల్, మే, జూన్ నెలల నుంచి పెంచిన పెన్షన్ ఇస్తానని బాబు హామీ ఇచ్చారు. దీంతో నెలకి 4,000 పెన్షన్తో పాటు 3 నెలల బకాయిలు కలిపి మొత్తం 7,000 రూపాయలను రేపు పంపిణీ చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 65,18,496 మంది పెన్షన్దారులున్నారు. 28 వర్గాలకు చెందిన పెన్షన్దారులందరికీ ఎన్టీఆర్ భరోసా పేరుతో ఒకే రోజు పెన్షన్ల పంపిణీకి అధికారులు ఏర్పాట్లు చేశారు. గ్రామ, వార్డు సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్లి పెన్షన్లు అందజేస్తారు. రేపు ఉదయం 6 గంటల నుంచే పెన్షన్ల పంపిణీ చేపడతారు. మొత్తం 4,399 కోట్ల 89 కోట్ల రూపాయల నగదుని 65,18,496 మంది లబ్ధిదారులకు ఒక్క రోజులోనే అందజేస్తారు. ఇందుకోసం ఒక్కో ఉద్యోగికి 50 ఇళ్లను కేటాయించారు. అవసరం మేరకు ఇతర శాఖల ఉద్యోగులు కూడా పెన్షన్ల పంపిణీలో సాయం చేస్తారు. పింఛన్దారులకు ఇప్పటికే సీఎం చంద్రబాబు లేఖ రాశారు. ప్రజల ఆశలు, ఆకాంక్షలు నెరవేర్చడమే తమ ప్రభుత్వ ప్రథమ కర్తవ్యమన్నారు. ఎన్టీఆర్ భరోసా పేరుతో లబ్ధిదారుల ఇళ్ల వద్దకే వెళ్లి పెన్షన్లు అందిస్తామన్నారు. గత ఏప్రిల్, మే, జూన్ నెలలకు కూడా పెంచిన పెన్షన్ వర్తిస్తుందని లేఖలో స్పష్టం చేశారు. దివ్యాంగులకి 6,000 రూపాయల పెన్షన్ ఇస్తున్నందుకు సంతోషంగా ఉందన్నారు. పెంచిన పెన్షన్తో 819 కోట్ల రూపాయల అదనపు భారం పడుతున్నా అమలు చేస్తున్నామన్నారు. ఎన్నికల సమయంలో గత ప్రభుత్వం వృద్ధులను ఇబ్బంది పెట్టిందని గుర్తు చేశారు చంద్రబాబు. ఇక పెన్షన్ల పంపిణీ సక్రమంగా అమలయ్యేలా తీసుకోవాల్సిన చర్యలపై కలెక్టర్లతో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. పెన్షన్ల పంపిణీ కోసం 4,400 కోట్లు విడుదల చేశారు. ఉదయం 6 గంటలకే పెన్షన్ల పంపిణీని ప్రారంభించాలని, పంపిణీని కలెక్టర్లు, ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు పర్యవేక్షించాలని సీఎస్ ఆదేశించారు.